Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? I hope అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాల్టి మన వీడియో వచ్చేసి సంక్రాంతి cleaning అన్నమాట. ఈరోజు సంక్రాంతికి అయితే ఒక 2 డేస్ ముందైతే నేను క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క వస్తువు కూడా మనం క్లీన్ చేసుకున్నట్టయితే మనకి క్లీన్గా ఉంటుంది. మనం అప్పటికప్పుడు రెగ్యులర్గా క్లీన్ చేస్తూనే ఉంటాము. కాకపోతే ఇలా పండగలప్పుడు కొంచెం స్పెషల్ కదా, ఇలాంటప్పుడు మనం అన్నీ కూడా క్లీన్ చేసుకుంటే మనకి పండగ చేసుకున్న ఒక ఫీలింగ్ వస్తుంది. ఫస్ట్ అయితే నేను బెడ్రూమ్లో ఉన్న డ్రెస్సింగ్ టేబుల్ అండ్ బీరువా ఇవన్నీ కూడా నీట్గా కొంచెం క్లీన్ చేస్తున్నాను. డస్ట్ డస్ట్ అయిపోయాయి. మనం ఎప్పటికప్పుడు మనం క్లీన్ చేసుకున్నా కూడా పండగ ఒక 2 డేస్ ఉందనంగా మనం అన్నీ క్లీన్ చేసుకున్నాం అనుకో మనకి మంచిగా ఉంటుంది అన్నమాట. సో ఇట్లా అని చెప్పేసి ఈ పండగనే కాకుండా ప్రతి ఒక్క ఫెస్టివల్స్కి కూడా నేను ఇల్లు మొత్తం కొంచెం నీట్గా క్లీన్ చేసేసుకుంటాను. సో ఈరోజు కూడా మనకి సంక్రాంతి ఇంకొక 2 డేస్ ఉంది అనే ముందు నేనైతే మొత్తం కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ బాగా డస్ట్ అయిందని చెప్పేసి దులిపేసి అన్ని ఫొటోస్ తీస్తూ కూడా అన్నీ క్లీన్ చేసుకుంటున్నాను అన్నమాట. మనము 1 వీక్లీ 15 డేస్కి ఒకసారి మనం క్లీన్ చేసుకున్నా కూడా మనం పండక్కి క్లీన్ చేసుకోకపోతే ఆ పండగ ఫీలింగ్ అనేది రాదు కదా. అందుకోసం అయితే cleaning అయితే చేసేస్తున్నాను. ఇదే పండగ అని కాకుండా మనం ప్రతి ఒక్క పండక్కి కూడా మనం క్లీన్ చేసేసుకోవాలి. అలాగే మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. మన వీడియోలో అయితే క్లీనింగ్ మోటివేషన్స్, బ్యూటీ టిప్స్ ఇలాంటివి అయితే మన ఛానల్లో ఉంటాయి ఫ్రెండ్స్. సో అలాగే ఇప్పుడైతే హాల్కి వచ్చేసరికి హాల్లో బెడ్షీట్స్ అన్నీ కూడా చేంజ్ చేసేసాను. అన్నీ కూడా వాష్లు వేసేసిన బెడ్షీట్స్. సో ఇప్పుడైతే అన్నీ కూడా నేను ఇప్పుడు క్లీన్ చేసేస్తున్నాను. సో బెడ్షీట్స్ కూడా చేంజ్ చేసేయాలి కదా, మనం రోజు రోజు మార్చింది వేరు, మనం పండక్కి మార్చుకుంటుంది వేరు కదా. సో అందుకోసమని బెడ్షీట్స్ అన్నీ ఇన్ని డేస్ ఉన్న బెడ్షీట్స్ మొత్తం కూడా నేను వాష్లో వేసేసాను. ఇప్పుడైతే అన్నీ కూడా వేరే వేరేవి అన్నీ కూడా సెట్ చేసేస్తున్నాను అన్నమాట. ఇక్కడ హాల్లో అయితే సోఫా సెట్స్ కూడా నేను కొత్తగా తీసుకున్నాను. ఇవి వచ్చేసి అయితే నేను ఆన్లైన్లో తీసుకున్నాను. ఎవరికైనా కావాలంటే చెప్పండి, లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. చాలా బాగున్నాయి, తక్కువ రేటే, క్వాలిటీ కూడా మంచిగా ఉంది, నీట్గా ఉన్నాయి. సో ఇక్కడ నేను సర్దుతూ ఉంటే మాది వచ్చి ఆడుకుంటుంది. సో నెక్స్ట్ అయితే బట్టలు కొన్ని ఫోల్డ్ చేసేవి అవి ఉన్నాయి. సో పండగ ఉంది కదా అని చెప్పేసి నేనైతే ఇంకా అన్నీ కూడా కొత్తవి తీసుకున్నాను. బెడ్షీట్స్ అలాగే సోఫా సెట్స్, పిల్లో కవర్స్ కూడా నేను ఆన్లైన్లో తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి బట్టలు ఫోల్డ్ చేసేస్తున్నాను. హాల్ అంతా అయితే అయిపోయింది. టీవీ కూడా క్లీన్ చేయాలి, బాగా డస్ట్ అయ్యింది. సో ప్రతి పండగకి కూడా నేను దుమ్ము పట్టకుండా క్లీన్ లేకున్నా కూడా నేను పండక్కి మాత్రం కంపల్సరీ పై పైన కూడా నేను క్లీన్ చేసుకుంటాను ఫ్రెండ్స్. I hope friends ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడైనా సరే మనం కిచెన్ మనకి ఎప్పుడు కూడా క్లీన్గా ఉండాలి అని అప్పటికప్పుడు పనులు చేసుకుంటూ ఉంటే మనకి క్లీన్గా ఉంటాయి. కానీ పిల్లలు ఉన్న వాళ్ళైతే అప్పటికప్పుడు పనులు చేసుకోలేరు. ఎందుకంటే పిల్లలతో పిల్లల్ని చూసుకోవడమే సరిపోదు, ఇంకా పనులు ఏం చేస్తాం చెప్పండి. సో పిల్లలు కొంచెం పెద్దగా ఉన్న వాళ్ళైతే నార్మల్గా చేసేసుకోవచ్చు. సో కొంచెం పిల్లలు చిన్నగా ఉన్నారు కాబట్టి నాకైతే రెగ్యులర్గా అప్పటికప్పుడు చేసుకోవడం కాదు. అయినా సరే నేను వీక్లీ వన్స్ అయితే క్లీన్ చేస్తూనే ఉంటాను. సో పండగ వచ్చిందంటే మాత్రం పక్కా తప్పకుండా 100% అయితే అన్నీ కూడా ఎంత క్లీన్గా ఉన్నా కూడా నేను అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకోవడానికి ట్రై చేస్తాను ఫ్రెండ్స్. సో ఇంకా cleaning అయితే ఇంకా అంత అయిపోయింది. రెగ్యులర్గా తోమేసేవైతే తోమేస్తున్నాను. cleaning అయితే నేను ఇంకా మార్నింగే పెట్టుకున్నాను. మార్నింగ్ నుండి స్టార్ట్ చేస్తే నాకు ఆఫ్టర్నూన్ పట్టింది అన్నీ కూడా క్లీన్ చేసుకోవడానికి. ఓన్లీ రేపైతే ఇంకా రేపు పండగ ఉందనంగా ఫ్లోర్స్ అన్నీ కూడా క్లీన్ చేసేసుకుంటే ఇంకా అయిపోతుంది. అయితే రెగ్యులర్గా క్లీన్ చేసేసుకునేవైతే క్లీన్ చేసుకుంటున్నాను. మనకు రెగ్యులర్గా ఏవైతే ఉండేవే కదా. సో నెక్స్ట్ అయితే నేను మ్యాట్స్ కూడా ఉతికేసి ఆరేసాను. నేను మార్నింగ్ స్టార్ట్ చేస్తే నాకు ఆఫ్టర్నూన్ పట్టింది ఫ్రెండ్స్ ఇవన్నీ కూడా క్లీన్ చేయడానికి. సో ఈ విధంగా అయితే నేను సంక్రాంతి cleaning అయితే చేసుకున్నాను అన్నమాట. ఈ వీడియో అయితే మీకు నచ్చితే తప్పకుండా లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా సో ఈ వీడియోలో అయితే నేను ఎలా cleaning చేసుకున్నాను అనేది చూపించాను ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చే వీడియోలో సంక్రాంతి సెలబ్రేషన్, భోగిపళ్ళ సెలబ్రేషన్ ఇవన్నీ కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే వారు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక్క లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ అయితే నేనైతే ఇంకా టీవీ కూడా బాగా డస్ట్ అయిపోయింది, టీవీ అంతా కూడా క్లీన్ చేసేసాను. అలాగే ఇటు సైడ్ ఉన్న ఫొటోస్ అయితే నేను ఇంకా క్లీన్ చేయలేదు, ఇప్పుడైతే ఇంకా cleaning స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. ఇవంతా కూడా ఈ విధంగా నేను సంక్రాంతి cleaning అయితే చేసేసుకున్నాను friends. I hope like this video, please do subscribe. Thank you for watching my dear friends. Bye bye. Next మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.